Hi friends,
Hi friends, Hamsini ఈరోజు నాకు ఏ స్టోరీ చెప్పబోతున్నా?
నేను మీ అందరి కోసం the greedy hen story చెప్పబోతున్నాను. So let's start.
Okay,
అనగనగా ఒక ఊరిలో గ్రే కలర్ హెన్ మరియు ఎల్లో కలర్ హెన్ కలిసి ఒక ఇంట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు రోజు ఇట్లానే గ్రెయిన్స్ వెతకడానికి వెళ్తూ ఉండగా ఒక ఆ ఎల్లో హెన్కి ఒక కుండ కనిపించింది. ఆ కుండ ఏమిటి అంటే ఆ కుండలో వజ్రాలు కనిపించాయి. ఆ ఎల్లో హెన్ చాలా సంతోషపడింది. కానీ గ్రే హెన్ ఇది మనకి అవసరం లేదు, కానీ మనం ఎందుకు దీన్ని ఏం చూడాలి, మనకి అవసరమైంది మనం చూడాలి అని తను తన పాటికి గ్రెయిన్స్ వెతుకుతూ నాకు ఈ వజ్రాలు వద్దని చెప్పేసి గ్రెయిన్స్ వెతుకుతుంది. దాని పక్కనే చెట్టు కింద ఒక బస్తా గ్రెయిన్స్, ఆ బస్తాకి హోల్ పడి కారుతూ కనపడ్డాయి. కింద పడినది మరి ఆ బస్తాని వెతుకొని వెళ్ళి వాళ్ళు హ్యాపీగా తిని తింటున్నారు. దాని ఎల్లో హెన్ కానీ ఆ వజ్రాన్ని చూస్తూనే ఉంది. ఆ అది కొన్ని ఇంటికి తీసుకొని వచ్చినా దాంతో ఏం ఉపయోగం లేదు, ఎందుకంటే అది మనిషి కాదు కాబట్టి. దానికి ఏం ఉపయోగం లేకపోయినా దాన్ని చూస్తూ అలా టైం వేస్ట్ చేసింది. సో అందువల్ల తనకి ఫుడ్ దొరకలేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ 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 బేబీస్కి ఫుడ్ పెడుతున్నారు. గ్రే హ్యాండ్ మాత్రం మంచిగా ఫుడ్ పెట్టింది, తనకి కావాల్సినంత పెట్టింది. కానీ ఎల్లో హ్యాండ్ ఫుడ్ వాళ్ళ పాపకి పెట్టలేకపోయింది. ఆ వజ్రాన్ని విసిరి పడేసింది, ఎందుకంటే తనకి అన అవసరం అన అన అనవసరమైనది కూడా తను టైం వేస్ట్ చేసింది కాబట్టి తనకేం దొరకలేదు. అది ఆ వజ్రాన్ని పడేసిన తర్వాత గ్రే హెన్ చూసి పాపం అని తనకి కొంచెం గ్రెయిన్స్ ఇచ్చింది. అప్పుడు తను చాలా సంతోషించి తనకి రుణపడి ఉంది. మనకి దీని నీతి ఏం తెలిసిందంటే మనము అనవసరమైన వాటిని చూసుకుంటూ మనం టైం వేస్ట్ చేయకూడదు. మనకి ఏది కావాలో అది వెతుక్కుంటూ మనం ముందుకు వెళ్ళాలి. If you like this video, please like, share and subscribe.
like this video, like, and
Bye. Thank you.
thank you.